హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో టేస్టీ అండ్ హెల్తీ అయిన చుక్కకూర ముల్లంగితో కలిపి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఈ పచ్చడి రైస్లోకి, టిఫిన్స్లోకి బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక పెద్ద కట్ట చుక్కకూరని తీసుకొని కాడలు కట్ చేసి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఈ పచ్చడి పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, లేదా ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు. నేను ఎండుమిర్చితో చేస్తున్నానండి. ఒక బాణలిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఇంకా ధనియాలు, టూ స్పూన్స్ పల్లీలు, ఇంకా పదిహేను నుండి ఇరవై ఎండుమిర్చి వరకు వేయాలి. అవి కొద్దిగా వేగాక పొట్టు తీసిన వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. టూ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకుని కొద్దిగా దూరగా వేయించుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు అదే బాణలిలో కొద్దిగా ఆయిల్ వేసి ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజు ఒక ముల్లంగిని కూడా కట్ చేసి ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. త్వరగా వేగాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టమాటాను పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని వేసుకొని కలుపుకోవాలి. ఈ చుక్కకూర త్వరగా కుక్ అవుతుందండి. ఈ చుక్కకూర మగ్గుతున్న టైంలో ఒక చిన్న కప్పు కొత్తిమీరను కూడా కడిగి ఇందులో వేసుకోవాలి. మూత పెట్టి కొద్దిగా మగ్గనివ్వాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కుక్ అయిందో లేదో చూద్దామండి. ఇలా ప్రెస్ చేసి చూస్తే టమోటాలు అవి మగ్గాయి. ఈ స్టేజ్లో ఒక చిన్న టీ స్పూన్ చింతపండుని ఇంకా సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేయాలి. బాగా కలుపుకోవాలి. వన్ మినిట్ కుక్ అవ్వనివ్వాలి. ఇది చల్లారనివ్వాలి. ఈలోపు పచ్చడికి పోపు పెట్టుకుందాము. ఒక బాణలో కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చిని కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని, పల్లీలు, నువ్వుల్ని కోర్సులు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చుక్కకూర పేస్ట్ని కూడా వేసి పల్స్ మోడ్లో టూ త్రీ సెకండ్స్ బ్లెండ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపును కూడా పచ్చడి మీద వేసుకుంటే బాగుంటుంది.
ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకైనా, టిఫిన్స్లోకైనా, రాగి సంగటి, జొన్న రొట్టె వీటన్నిటికీ బెస్ట్ కాంబినేషన్ ఈ పచ్చడి. Thank you for watching.